ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల సమయంలో ఎన్నికల సంఘం సంచలన నిర్ణయాలు తీసుకుంటుంది. ఏపీ సిఐడి అధికారులపై ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనేక ఆరోపణల రచ్చ కొనసాగుతున్న వేళ SIT ఉన్నతాధికారి కొల్లి రఘురామిరెడ్డిని బదిలీ చేసింది ఎన్నికల సంఘం. ఇప్పటికే ఏపీలో భారీగా ఐఏఎస్లు, IPS ల బదిలీలను చేపట్టింది. ఇక ఇదే సమయంలో తాజాగా మరో కీలక నిర్ణయం తీసుకుంది. సీనియర్ IPS SIT అధికారి కొల్లి రఘురామిరెడ్డిని బదిలీ చేస్తూ Election Commission నిర్ణయం తీసుకుంది. కొల్లి రఘురామిరెడ్డిని ఏపీ నుంచి బయటకు పంపిన ఎన్నికల సంఘం ఆయనను అస్సాం ఎన్నికల పోలీస్ అబ్జర్వర్గా నియమించింది. రఘురామిరెడ్డిని అస్సాంలోని 10 అసెంబ్లీ నియోజకవర్గాలకు పోలీస్ పరిశీలకుడిగా నియమించిన EC ఆయన గౌహతి కేంద్రంగా ఉంటూ విధులు నిర్వర్తించాల్సిందిగా పేర్కొంది. అయితే రఘురామిరెడ్డి రాష్ట్రంలో రాజధాని భూములపై దర్యాప్తునకు వేసిన SIT బృందాన్ని లీడ్ చేస్తున్నారు. ఏపీలో జరిగిన స్కిల్ డెవలప్మెంట్ కేసులో కూడా చంద్రబాబును అరెస్టు చేసిన అధికారి కూడా రఘురామరెడ్డినే. రఘురామరెడ్డి విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగంలో కూడా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఔషధ నియంత్రణ మండలి డీసీగా కూడా ఆయన ఉన్నారు. ఇక తాజాగా తాడేపల్లి SIT కార్యాలయం వద్ద డాక్యుమెంట్ల దహనానికి సంబంధించి ఏపీలో దుమారం రేగింది. హెరిటేజ్కు సంబంధించిన కీలక డాక్యుమెంట్లను తగలబెట్టారని తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఆరోపణలు గుప్పించారు. అయితే దీనిపై క్లారిటీ ఇచ్చిన రఘురామరెడ్డి అలాంటిదేమీ లేదని, తగులబెట్టిన పేపర్లన్నీ వేస్ట్ పేపర్లని ఆయన పేర్కొన్నారు. రఘురామరెడ్డి YS Jagan కు అత్యంత సన్నిహితంగా ఉండే అధికారి అని ఏపీలోని రాజకీయ వర్గాల్లో టాక్ ఉంది. అందుకే జగన్ ఆయనకు అనేక కీలక బాధ్యతలు అప్పగించారని టాక్. ఇక ఇదే క్రమంలో నిన్న సాయంత్రం ఆయనను కేంద్ర ఎన్నికల సంఘం బదిలీ చేసి YS Jagan కు ఊహించని షాక్ ఇచ్చింది.